అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకి మన గోంగూర పచ్చడితో వచ్చేసానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో చేసి చూడండి, మీరే ఆహా ఓహో అంటారు. టేస్ట్ అయితే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు వచ్చేయండి ఆలస్యం, మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేద్దాము. ఆ కడాయిలో 2 చెంచాల నూనె పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసేసి, అలాగే దాంట్లోనే 10 నుంచి 12 ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఎండుమిరపకాయలు అయితే ఈ మాత్రం ఖచ్చితంగా పడతాయండి గోంగూరలో. ఎందుకంటే gongura అనేది మనకు పుల్లగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ మాత్రం ఎండుమిరపకాయలు ఖచ్చితంగా పడతాయి. కట్ట అయితే నేను gongura కట్ట పెద్దది తీస్తున్నాను. ఎర్ర gongura అండి, ఎర్ర కాడలు ఉంటాయి కదా, ఆ gongura పచ్చడికి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెడతాం చల్లడానికి. అదే కడాయిలో 2 చెంచాల నూనె వేసుకొని మనం క్లీన్ చేసుకున్న gongura ఉంది కదా, gongura మొత్తం వేసేసి నూనెలో బాగా కలుపుకోవాలి. నాలుగు పక్కల కడాయిలో అయితే జస్ట్ ఒక్క సెకండ్ అలా కలుపుకొని మూత పెట్టేసామంటే మనకు gongura అనేది బాగా ముద్దగా ఉడికిపోతుంది, బాగా మగ్గిపోతుంది ఆకు అనేది. ఒక్క 2 నిమిషాలు అయితే పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. చూసారు కదా, మనం నీళ్ళు వేపినా కూడా ఆకులు నీళ్ళు అనేది బాగా ఊరింది. gongura అయితే ఈ విధంగా బాగా మగ్గిపోతుంది. మనకు gongura అనేది జిడ్డుగా ఉంటుంది కాబట్టి మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉంటే ఆకు ఆకుగా ఉండేది కూడా బాగా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే కొద్దిగా ఉప్పు అయితే వేద్దాము. హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత కూడా బాగా ఒకసారి కలుపుకుందాం మనము. మొత్తం ఆకులో ఉప్పు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు ఆ లోపల మనం ఏం చేద్దామంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, అలాగే జీలకర్ర ఉంది కదా, అది మొత్తం మిక్సీలో వేసి పొడి అయితే కొట్టుకునేద్దాము. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూసారు కదా, మన gongura నుంచి ఇంకా నీళ్ళు అనేది బాగా బయటకు ఊరింది ఉప్పేసే లోపల. ఇంకోసారి మొత్తం బాగా కలుపుకుందాం మనము. బాగా ఇలా కలుపుకుంటే జిగురు అనేది మనకు కొంచెం తగ్గుతుంది. చూసారు కదా, మనకు ఆకు కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని కింద పెట్టుకునేసి ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఉంది కదా చిన్న రోల్తో, ఆ రోల్తో కానీ లేదా మన పప్పు గుత్తితో కానీ గోఆకును బాగా అంటే గోంగూరను బాగా కడాయిలో బాగా మనం ఇలా విధంగా పాముకోవాలి, అంటే రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత మన మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, అలాగే మొత్తం దీంట్లో ఆ మసాలా మొత్తం యాడ్ చేసేయాలి. ఇంతే అండి, సింపుల్ మసాలా. దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరమే లేదు. తాలింపులో తెల్లగడ్డలు అలాగే ఎర్రగడ్డలు పడతాయి కాబట్టి మసాలా అనేది ఇదే మెయిన్ మనకి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాం. ఉప్పు అయితే నాకు తక్కువ కనిపించింది. ఉప్పు మసాలా వేసిన తర్వాత ఇంకోసారి మనము బాగా గోంగూరను కడాయిలో ఈ విధంగా రుబ్బుకోవాలి. టేస్ట్ ఏదైతే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ ఇది. చూసారు కదా, మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఒక 3 చెంచాల నూనె అయితే వేసుకోవాలి. నూనె అయితే దీనికి ఖచ్చితంగా కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే మనకి పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక స్పూను ఉద్దిపప్పు ఆవాలు వేసుకుని అది చిటుపట్లాడిన తర్వాత 6 నుంచి 8 తెల్లగడ్డల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. తెల్లగడ్డల వాసన మనకు పచ్చళ్ళు అయితే సూపర్గా ఉంటుంది. అరోమా ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డల్ని కొంచెం లావు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు అలాగా స్టవ్ని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందాం మనము. ఎక్కువ ఫ్రై చేయకూడదండి, జస్ట్ ఒక 2 నిమిషాలు అలాగా కలర్ కొంచెం మారేంత వరకు, ఎర్రగడ్డలు మనకి లేత గులాబీ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న gongura ఉంది కదా, ఆ gongura మొత్తం మనము ఈ తాలింపులో అయితే వేసేద్దాము. అసలు మనకి తాలింపులో ఆ gongura పడుతుంటే మంచి సువాసన అయితే వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం gongura వేసాం కదా, మనం వేసిన తెల్లగడ్డలు ఎర్రగడ్డలు నూనె మొత్తం gonguraలో పట్టేలాగా బాగా కడాయిలో నాలుగు పక్కల gonguraను అయితే ఈ విధంగా మధ్యలో కలుపుతూ కలుపుకోవాలి మనము. gonguraలో మొత్తం మనం వేసిన ఆయిల్ అంతా బాగా పట్టాలండి, అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగా వస్తుంది. స్టవ్ అయితే నేను మొత్తం సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టే చేయాలి, ఇది హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, సిమ్లో పెట్టేసి చేయాలి. మన gongura అయితే రెడీ అయిపోయింది. pachadi చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడివేడిగా అన్నంలో కానీ సంగటిలో కానీ అయితే సూపర్గా ఉంటుంది. gongura టేస్ట్ అనేది అచ్చం మనకు దిగిపోతుంది. అలాగే తప్పకుండా దీన్ని ట్రై చేయండి. Thank you. Subscribe me, like me, share me. Thank you.